ఒక రచయిత నిర్మాతగా మారి తీసిన సినిమా మేనరికం పంతొమ్మిది వందల యాభై నాలుగు అక్టోబర్ ఇరవై ఒకటిన విడుదలయ్యింది. జంపన అండ్ నంది బ్యానర్లో నిర్మాణమైన ఈ చిత్రానికి నిర్మాతలు జంపన, కెఎం నాగన్న. జంపన అంటే జంపన చంద్రశేఖరరావు గారు. ఆయన ఈ సినిమా కంటే ముందే కొన్ని సినిమాలకు రచయితగా పనిచేశారు. మేనరికం చిత్రానికి కథ, మాటలు, పాటలు రాసి దర్శకత్వం కూడా చేసింది జంపనగారే. సినిమా పేరులోనే కథను పోల్చుకోవచ్చు. అనగనగా ధర్మం అనే బతికి చెడ్డ పెద్ద మనిషి మార్వాడీ షాపులో గుమస్తాగా పనిచేస్తుంటాడు. భార్య సీత, కొడుకు రాజేంద్ర. సీత అన్న పుల్లయ్య ధనవంతుడు, అతడి భార్య కావమ్మ, వాళ్ల కూతురు శారద. రాజేంద్ర శారదలది మేనరికం కదా. చిన్నప్పట్నుంచి ఒకళ్లంటే ఒకళ్ళు ఇష్టపడినా శారద తల్లి కావమ్మ పేదవాళ్లు అనే కోణంలో రాజేంద్రను దూరం పెడుతూ ఉంటుంది. అనుకోని పరిస్థితుల్లో రాజేంద్ర తండ్రి జైలుకెళ్లాల్సొస్తుంది. తల్లి సీతకు కష్టాలు మొదలవుతాయి. రాజేంద్ర శారద పెరిగి పెద్దవాళ్లై కాలేజీలో చదువుకుంటూ ఉంటారు. శారద మీద రమేష్ అనే ఒక జమీందారు కొడుకు కన్నేస్తాడు. అక్కడ్నుంచి కాస్త క్రైమ్, కాస్త సెంటిమెంట్, మరికొన్ని కన్నీళ్లు, కష్టాలు వెరసి రాజేంద్ర శారద ఎలా ఒకటయ్యారు, అన్ని కుటుంబాలు ఎలా కలుసుకున్నాయి అనేది మేనరికం చిత్రకథ. ఈ సినిమాకి సంగీతం పెండ్యాల నాగేశ్వరరావు గారు సమకూర్చారు. ఈ చిత్రంలో బతికి చెడ్డ గుమస్తాగా సిహెచ్ నారాయణరావు, ఆయన భార్యగా జీవరలక్ష్మి, వాళ్ల అబ్బాయి ఈ సినిమాలో హీరో అనదగిన పాత్రలో రామశర్మ, సీత అన్నయ్య వదనలు రేలంగి, సూర్యకాంతం, వాళ్ల అమ్మాయి హీరోయిన్ అనదగిన పాత్రలో సావిత్రి నటించారు. ఇంకా ఇతర పాత్రల్లో మిక్కిలినేని, పేకేటి శివరాం, సీత మొదలైన వారు కనిపిస్తారు. ఈ చిత్రాన్ని నటీనటుల మార్పుతో సమాంతరంగా తమిళంలో కుటుంబం అనే పేరుతో నిర్మించారు. రెండు భాషల్లోనూ ఈ చిత్రం విజయవంతం కాలేదు.